Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అలాగే వీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. మేషరాశి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి కుటుంబంలో చిన్న చిన్న చికాకులు, గొడవలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోనున్నాయి. అదేవిధంగా ఈ మేషరాశి వారికి స్నేహితులు, బంధువులతో వచ్చినటువంటి మాట పట్టింపులకు ఈ సమయంలో అవి తొలగిపోతాయి. ఇక అదేవిధంగా రేపటి రోజున వీరికి అనుకోని విధంగా ధన ఆదాయం అనేది రాబోతూ ఉంది. ఆర్థిక పరంగా చక్కటి ప్రయోజనకరమైన రోజుగా చూస్తారు. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి ఉద్యోగస్తులకు అదేవిధంగా వ్యాపారులకు సామాన్యంగా ఉంటుంది అని చెప్పవచ్చు. రేపటి రోజున వీరికి వృత్తి వ్యాపారాలలో అత్యంత ధైర్యంతో కూడిన బలం ప్రదర్శించవలసి వస్తుంది. ఎందుకంటే మీరు ఇంతవరకు కొన్ని కష్టాలు, నష్టాలను, స్ట్రెస్ని అనుభవించి ఉంటారు. అయినా మీరు ఎంతో ఓర్పుతో, సానుకూలమైన దృక్పథంతో వీటన్నిటినీ కూడా మీరు అధిగమించగలరు. రేపటి రోజున ఈ రాశివారు ఆలయ దర్శనాలను చేస్తారు. ఇక ఈ మేషరాశి వారికి ఎవరైతే ఇప్పటి వరకు కూడా అనవసరంగా డబ్బులను ఖర్చు పెడుతూ ఉన్నవారు ఉంటారో ఆ డబ్బులు ఎంత కష్టపడితే వస్తుందో, అలాగే ఆకస్మికంగా అనుకోకుండా ఏదైనా సమస్య వస్తే గనుక మీకు డబ్బు ఎంత అవసరమో ఈ సమయంలో తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ రాశివారు మీ యొక్క కుటుంబానికి ఎంతో కొంత సమయాన్ని కేటాయించి వారితో గడపకపోతే గనుక మీరు కొత్త సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక రేపటి రోజున మీరు ఇష్టమైన వ్యక్తుల కోసం, వారి సంతోషంగా ఉండడం కోసం మీరు కష్టపడతారు. ఈరోజు మీరు మీ ఇంటికి సంబంధించిన పనులలో మీ భాగస్వామితో కలిసి పనులు చేస్తారు. ఇక మన ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి కొత్త ప్రపంచాన్నే సృష్టిస్తాయి. కాబట్టి ఈరోజు మీరు మంచి పుస్తకాలను చదవడం ప్రారంభించండి. మీ యొక్క ఆలోచన శక్తిని పెంచుకోండి. ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు, అలాగే మీ జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయికి చేరుకోవడానికి ఈ రోజున ఈ రాశివారు గోవులకు రొట్టెలు, బెల్లం తినిపించండి. అదేవిధంగా మంచి శుభ ఫలితాలు పొందడానికి మీరు కాళీ అమ్మవారి ఫోటోకి ఎర్రని పువ్వులతో పూజించండి. తప్పకుండా శుభం చేకూరుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే మీకు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు అనుకున్న ఫలితాలు అన్నిటినీ కూడా ఈ సమయంలో సాధిస్తారు. ఈ రాశి వారికి ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా కూడా విజయం కలుగుతుంది. మీరు అవరోధాలను అధిగమిస్తారు ఈ సమయంలో. ఇక వ్యాపారస్తులకు మీ వ్యాపారం కొంతవరకు అనుకూలంగా మారనుంది. అదేవిధంగా ఈ రాశివారు మీరు ఈ సమయంలో ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఇతరులతో సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. ఈ రాశివారు సాయంత్రంలోగా ఆనందించే అంశాన్ని వింటారు. ఇక ఈ రాశి వారికి లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశి వారికి అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. మీరు తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించేటటువంటి వార్త ఒకటి ఈ సమయంలో మీరు వింటారు. ఇక ముఖ్యంగా మీరు మిత్రుల వలన లాభపడతారు. సమాజంలో మీకు కీర్తి లభిస్తుంది. ఈ రాశి వారికి బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేస్తారు. ఒక పనిలో మీకు ఈరోజు విజయం అనేది కలగనుంది. ఇక కొన్ని సమస్యలను మీరు పరిష్కరించుకోగలుగుతారు. గణపతిని స్మరించండి, మీకు మనోబలము పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారు ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో మీరు ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై మీరు దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే మీకు అభివృద్ధి లభిస్తుంది. 10 మందికి మీరు ఆదర్శవంతులు అవుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి ఉన్నతమైన ఆశయాలతో మీరు పనిచేయండి. అదృష్టవంతులు అవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఈ రాశి వారికి విశేష గౌరవాలు దక్కనున్నాయి. అభిష్టం ఫలిస్తుంది. మీరు సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడే అవకాశాలు ఉన్నాయి. సంతోషించేటటువంటి అంశాలను వింటారు. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. ఈ రాశి వారికి రవి ధ్యానం శుభాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారు ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్న జీవితం ఈ సమయంలో లభించనుంది. వ్యాపారంలో ఈ రాశి వారికి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక సాయంత్రంలోగా శుభ పరిణామాలను చూస్తారు. ఈ రాశి వారికి వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. అభిష్ట సిద్ధి ఉంటుంది. ఈ రాశి వారికి ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ తులారాశి వారు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని మీ లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో మీరు అనుకున్నది సిద్ధించనుంది. సందర్భోచితంగా మీరు నిర్ణయాలను తీసుకోవాలి. మొహమాటం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో మీరు అభివృద్ధిని సాధించే అవకాశము ఉంది.
ఇక ఈ రాశి వారికి వ్యాపారపరంగా ఒక లాభం అనేది చేకూరనుంది. ఇక ఈ రాశి వారు మీకు ఉన్నటువంటి సమస్యలను పెద్దల సహాయంతో పరిష్కరించుకోగలుగుతారు. ఇక ఈ తులారాశి వారికి ఇష్టదేవత ఆరాధన శుభాన్ని కలిగిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి సంకల్పం సిద్ధిస్తుంది. ఈ రాశి వారికి వ్యాపార బలం పెరుగుతుంది. ఇక అదేవిధంగా ఆర్థికంగా వీరికి లాభాలు ఉన్నాయి. గృహ, భూ, వాహనాది యోగాలు కలుగుతాయి. ఇక ముఖ్యంగా ఉద్యోగంలో మీకు అభివృద్ధి సూచితం. ఈ రాశివారు ఎదురు చూస్తున్నటువంటి పని పూర్తి అవుతుంది. ఉత్సాహంగా మీరు నిర్ణయాలను తీసుకుంటే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం కలుగనుంది. ఇష్టదైవాన్ని సదా స్మరించండి, శుభం చేకూరుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి రాజయోగ సమానమైన ఫలాలు అందుతాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా మారుతుంది. నూతన అవకాశాలు మీకు సఫలమవుతాయి. ఈ రాశి వారికి మీ లక్ష్యం సిద్ధిస్తుంది. మీరు బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఎదురు చూస్తున్నటువంటి పనిలో ఈ సమయంలో విజయం పొందుతారు. ఈ రాశివారు రేపటి రోజున వివాదాలకు తావివ్వకూడదు. గురుశ్లోకం చదవండి, శుభవార్తని వింటారు. మకర రాశి. మకర రాశి వారికి దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాలలో మీకు విజయం అనేది కలుగనుంది. ఈ రాశి వారికి రేపటి రోజున పదవి లాభం కలుగనుంది. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఇక ఆకస్మిక ధనలాభము సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో మీకు కలిసి వస్తుంది. అధికారుల వలన మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఈ రాశి వారికి ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశివారు ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనస్సు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రుదోషం ఉంటుంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఈ రాశివారు ఈరోజు నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి అభిష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం మీరు నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది.
అపోహలు తొలగిపోతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభము ఉంటుంది. స్థిరాస్తి పెరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కొన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. ఈ రాశివారు దుర్గామాత అష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా లక్ష్మీ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇలాగే ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.